ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీ దృష్టి శరీరాలపైకి వెళ్ళరాదు. స్వయాన్ని ఆత్మగా భావించండి, శరీరాలను చూడకండి. ప్రతి బ్రాహ్మణాత్మ రెండు విషయాలపై ప్రత్యేకంగా గమనముంచాలి. ఒకటి చదువు, రెండు దివ్య గుణాలపై. చాలామంది పిల్లలలో అంశమాత్రం క్రోధం కూడా లేదు. కొందరు కోపంలోకి వచ్చి చాలా తగవులాడతారు. మేము దివ్య గుణాలను ధారణ చేసి దేవతలుగా కావాలని, ఎప్పుడూ కోపంగా మాట్లాడరాదని పిల్లలు గమనముంచుకోవాలి. బాబా చెప్తారు, ఏ పిల్లలలోనైనా కోపముంటే వారు భూతనాథులుగా అవుతారు. అలాంటి భూతాలున్న వారితో మీరు అస్సలు మాట్లాడకూడదు. ఈ జ్ఞానాన్ని ఆత్మిక జ్ఞానమని అంటారు. జ్ఞానము ఎన్నో రకాలుగా ఉంటుంది. ప్రతి వస్తువు గురించిన జ్ఞానం ఉంటుంది. దీనిని ఎలా తయారు చేస్తారు, ఎలా తయారు చేయాలి అని ఆలోచిస్తారు. అవన్నీ దేహ సంబంధమైన విషయాలు. ఆత్మకు మరియు ఆత్మల తండ్రి పరమాత్మకు స్థూలమైన రూపం ఉండదు. ప్రతి వస్తువుకు ఆకారం తప్పక ఉంటుంది. ఆత్మ ఆకారం చాలా చిన్నది, కళ్లకు కనిపించదు. పిల్లలకు దివ్య దృష్టి లభిస్తుంది. దాని ద్వారా అంతా సాక్షాత్కారం అవుతుంది. బాబా చెప్తున్నారు, ఆత్మ పరమాత్మల గురించి మానవులకు యథార్థంగా తెలియదు. అందుకే ఆత్మ పరమాత్మలో లీనమవుతుందని చెప్తారు. జ్ఞానము అందరికీ ఒకేలా అర్థం కాదు. స్వయాన్ని ఆత్మగా భావించి పరమాత్మను స్మృతి చేయాలి. లేకపోతే దేహంపైకి దృష్టి వెళ్ళిపోతుంది. సర్వుల సద్గతిదాత ఒక్క నిరాకార పరమాత్మయే. పరమాత్మ గురించి పూర్తిగా అర్థం చేసుకున్నవారే స్వయంలో దివ్యగుణాలను ధారణ చేస్తారు. ప్రజాపిత బ్రహ్మ సాకార వ్యక్తి. ఒక్క నిరాకార పరమాత్మనే స్మృతి చేయాలి. బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణులుగా కావాలి. అప్పుడే వారసత్వం లభిస్తుంది. నిజమైన బ్రాహ్మణులు మీరు సంగమయుగంలో ఉంటారు. ద్వాపర కలియుగాలలో కుక వంశావళి బ్రాహ్మణులుంటారు. నిరాకార పరమాత్మకు సొంత శరీరం లేదు.
ప్రజాపిత బ్రహ్మ శరీరంలో ప్రవేశించి అనేక ఆత్మలకు జ్ఞానం ఇస్తారు. పరమాత్మను యథార్థంగా తెలుసుకొని స్మృతి చేసి వారసులైన వారే విజయమాలలోనికి వస్తారు. బాబా చెప్తున్నారు, వారసులుగా కావాలంటే భగవంతుడిని తమ వారసునిగా చేసుకోవాలి. ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవటం కూడా కష్టం. పేద పిల్లలే ఎక్కువగా పరమాత్మను తమ వారసుడిగా చేసుకుంటారు. గొప్పవారు, శ్రీమంతులు ఎవ్వరూ ఆస్తిని ఇవ్వలేరు. కొద్ది మంది మాల మాత్రమే తయారవుతుంది. పరమాత్మ ఆస్తికి వారసులయ్యేందుకు చాలా తెలివి ఉండాలి. శ్రీ లక్ష్మీనారాయణులు ఒకప్పుడు విశ్వాధికారిగా ఉండేవారు. వారు కూడా ముందు జన్మలో భగవంతుడిని వారసునిగా చేసుకున్నారు. తరువాత తండ్రి ఆస్తికి వారసులయ్యారు. బాబా చెప్తున్నారు, చిన్నపిల్లలు సతోప్రధానంగా ఉంటారు. వారిని మహాత్ముల వంటి వారని అంటారు. ఎందుకనగా చిన్న పిల్లలకు వికారాల గురించి తెలియదు. అలాగే సత్యయుగంలో పెద్దవారికి కూడా వికారమంటే ఏమిటో తెలియదు. అక్కడ పంచభూతాలు ఉండవు, పంచవికారాల గురించి తెలియదు. ఇది రాత్రి సమయం కనుక వికారీ ప్రవృత్తులు చాలా ఎక్కువగా ఉంటాయి. దేవతలు సదా పగలులోనే ఉంటారు కనుక అక్కడ వికారీ చేష్టలు ఉండవు, ఏ వికారమూ ఉండదు. రాత్రి సమయంలో అందరూ వికారీగా అవుతారు. ఇప్పుడు అసురీ రాజ్యం నడుస్తోంది. అందరూ నెంబర్వారు పురుషార్థ అనుసారంగా ఉన్నారు. ఇంతమంది బ్రహ్మకుమారీలు ఎవరి సంతానమో మానవులకు అర్థం కాదు. స్వయాన్ని ఆత్మగా భావించి నిరాకార తండ్రిని స్మృతి చేసినప్పుడే ఆస్తి లభిస్తుంది. బాబా చెప్తున్నారు, జ్ఞానస్మరణ చేసి అతీంద్రియ సుఖంలో ఉండాలి. ఎవ్వరితోనూ కఠినంగా మాట్లాడరాదు. ఎవరైనా కోపంగా మాట్లాడితే వారి నుండి దూరంగా వెళ్ళాలి. భగవంతునికి వారసులుగా అయ్యేందుకు మొదట వారిని మీ వారసులుగా చేసుకోవాలి. బుద్ధివంతులై మీ సర్వస్వాన్ని తండ్రికి అర్పించి మమకారాన్ని సమాప్తి చేసుకోవాలి. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీపై మీరే దయ చూపించుకోవాలి. మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు అనేక రకాల యుక్తులు కావాలి. ఎప్పుడూ కోపం రాకూడదు. కోపం వస్తే నూరు రెట్ల పాపం కలుగుతుంది.
స్వయాన్ని పరివర్తన చేసుకోకుండా ఇతరులను పరివర్తన చేయాలని చూస్తే వారు విజయాన్ని సాధిస్తారు, వీరు అలాగే ఉండిపోతారు. వరదానము: సాక్షిగా ఉంటూ ఉన్నతమైన స్థితి ద్వారా సర్వ ఆత్మలకు సకాషను ఇచ్చే బాప్సమాన్ అవ్యక్త ఫరిస్తా భవ. నడుస్తూ తిరుగుతూ సదా స్వయాన్ని నిరాకార ఆత్మగా మరియు కర్మ చేస్తూ అవ్యక్త ఫరిస్తానని భావిస్తే సదా ఖుషీలో పైకి ఎగురుతూ ఉంటారు. ఫరిస్తా అనగా ఉన్నతమైన స్థితిలో ఉండేవారు. ఈ దేహ ప్రపంచంలో ఏం జరుగుతూ ఉన్నా సాక్షిగా ఉంటూ అన్ని పాత్రలు చూస్తూ ఉండాలి, సకాష్ ఇస్తూ ఉండాలి. సీటు నుండి క్రిందకు దిగి సకాష్ ఇవ్వబడదు. ఉన్నతమైన స్థితిలో స్థితమై ఉంటూ వృత్తి దృష్టి ద్వారా సహయోగంతో కళ్యాణంతో సకాష్ ఇవ్వండి. అప్పుడు ఏ విధమైన వాతావరణం నుండైనా సురక్షితంగా ఉంటూ తండ్రి సమానం అవ్యక్త ఫరిస్తాభవ అనే వరదానం యొక్క వరదానిగా అవుతారు. స్లోగన్: స్మృతి బలము ద్వారా దుఃఖాన్ని సుఖంలోకి, అశాంతిని శాంతిలోకి పరివర్తన చేయండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.